నమస్తే అండి, మీరు చూస్తుంది Janatha Agriculture YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే మన ఏపీ తెలంగాణలో మనకి వరి పంటలు ఖచ్చితంగా పడుతూ ఉన్నాయి. అంటే నారుమడి దశ నుంచి తీసుకెళ్ళి ప్రధాన పొలంలో వేసుకునే దశలో ఖచ్చితంగా ఉన్నాయి. ఇప్పుడు ఇది చూస్తున్న పొలం కూడా మీకు ఒక పదిహేను నుంచి ఇరవై రోజుల పొలం అండి. ఇక్కడ మనం ఒక నల్లగొండ చూసుకున్నా, ఖమ్మం చూసుకున్నా, కొండపల్లి చూసుకున్నా, తల్లాడు చూసుకున్నా, మనకు కరీంనగర్ చూసుకున్నా, కృష్ణా డిస్టిక్ చూసుకున్నా, ఎక్కడైనా వరి పొలాలు అనేది ఎక్కువగా పడుతూ ఉన్నాయి. మనకి ఏపీ తెలంగాణలో ఎక్కువ సాగు చేసే సిక్స్టీ పర్సెంట్ పీపుల్ కూడా, అంటే రైతులు కూడా వరి పంటను వేయటానికే వీలుగా ఉన్న మన పంటలు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే వరి పంటలో మనకి నారు దశ నుంచి తీసుకొచ్చి మనం ప్రధాన పొలంలో వేసుకునే దశకు వచ్చినాయి. ఆల్రెడీ కొన్ని ఏరియాలలో పదిహేను పదిహేను రోజుల వ్యవధిలో కూడా వేసుకోవడం అనేది జరిగింది. ఇప్పుడు నేనేంటంటే మనకి వీటిలో ఎరువుల యజమాని ఏం చేయాలి, అసలు మనకి అధిక దిగుబడి రావాలి అంటే మనకి పిలకలు కూడా రావాలి, వాటి కోసం ఏం చేయాలి, మన నత్రజని, భాస్వరం, పొటాష్ అంటే ఎన్పీకే లెవెల్స్ ఏ విధంగా అందిస్తే మొదటి దఫా ఎరువులలో మనకి ఖచ్చితమైన అధిక దిగుబడులు తీయవచ్చు అనేది పూర్తి సమాచారం ఈ వీడియోలో ఉండబోతుంది. ఖచ్చితంగా ప్రతి రైతు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతు మిత్రులకు ఎక్కువగా షేర్ చేయండి. మరియు కొత్తగా చూసే ఎవరైనా రైతులు ఉంటే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నుంచి మంచి వీడియోలు అయితే ఖచ్చితంగా ఆశించవచ్చు. ఇక మన వీడియోలోకి వెళ్తే మనం మొత్తం కూడా ఎక్కడ చూసినా కూడా వరి పొలాలు అనేది పడతా ఉన్నాయి. పదిహేను రోజుల అంటే నారుమడి దశ నుంచి తీసుకెళ్లి ప్రధాన పొలం వేసుకున్న అంటే ఇరవై నుంచి ఇరవై రోజుల మధ్యలో నారుమడి తీసుకొచ్చి మనం ప్రధాన పొలంలో వేసుకోవటం అనేది జరుగుతూ ఉంది. సపోజ్ మనం చూస్తున్న పొలాలు అన్నీ కూడా పదిహేను రోజుల పొలాలు ఒకసారి చూపి అన్న, ఇవన్నీ కూడా మనకి దగ్గర దగ్గర పది పదిహేను రోజులు ఇరవై రోజుల మధ్యలో వ్యవధిలో ఉన్న పొలాలండి. వీటికి మనం ఏం చేయాలంటే ఎరువుల యజమాన్యం అనేది ఖచ్చితంగా చేయాలి. ఎరువుల యజమాన్యం చేయాలంటే ఎరువుల యజమాన్యం అంటే ఏంటంటే మన ప్రతి చెట్టుకి ప్రతి మొక్కకు కూడా ఎన్పీకే అందించాలి. ఎన్పీకే అంటే నత్రజని, భాస్వరం, పొటాష్ అనేది ఖచ్చితంగా అందించాలి. అసలు నత్రజని ఎంత అందించాలి, భాస్వరం ఎంత అందించాలి, పొటాష్ అనేది అందించాలి. మనం ఇప్పుడు కొంచెంమంది రైతులు ఏం చేస్తారంటే మనం మొదటగా ఎరువుల యజమాన్యం అనుకుంటే ఒక పదిహేను రోజుల వ్యవధిలో ప్రధాన పొలంలో వేసుకున్న తర్వాత అది నాటుకున్న తర్వాత ఖచ్చితంగా పదిహేను రోజులకు మనం గనక పదిహేను ఇరవై రోజుల మధ్యలో గనక మనం ఎరువులు వేసుకున్నట్టయితే మంచి వేరు వ్యవస్థ డెవలప్ అవుతుంది, మరియు భాస్వరం లెవెల్స్ అందుతాయి, చెట్టు గ్రీనిష్గా తయారవుతుంది. దీంతో పాటు మనకి మొక్కకు వ్యాధి నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. అలా అనుకుంటే మనకి చాలామంది రైతులు డిఏపి వేస్తారు, దాంతోపాటు యూరియా కలిపేస్తారు, దాంతోపాటు పొటాష్ కలిపేస్తారు. యూరియా అనేది ఒక మనం ఒక ఇరవై కిలోలు వేసుకోవాలి, డిఏపి అనేది ఒక కట్ట వేసుకోవాలి, ఒక యాభై కిలోల కట్ట. పొటాష్ అనేది ఒక పదిహేను కిలోలు వేసుకున్నట్టయితే మనకి ఈ మూడు వేసుకోవడం వల్ల మనకి చెట్టుకి పోషకాలు అందుతాయి, వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. మనం వేసిన తర్వాత చెట్టు నాటుకున్న తర్వాత గ్రీనిష్గా తయారు ఒకటి ఒకటి ఉపయోగపడుతుంది. దీంతో పాటు భాస్వరం వల్ల వేరు వ్యవస్థ అనేది కూడా బాగా డెవలప్ అవుతుంది. ఈ మూడు రకాల కాంబినేషన్లో కనుక వేసుకుంటే చెట్టుకి పొటాష్ కూడా అవసరం. పొటాష్ ఎందుకు వేయాలంటే మనకి వ్యాధి నిరోధక శక్తి పెరగడానికి, ఏమైనా ఫంగల్ ఇన్ఫెక్షన్ ఉంటే పోవడానికైతే మనం పొటాషియం కూడా ఖచ్చితంగా వేసుకోవాలి. ఈ కాంబినేషన్లో వేసుకుంటే మన చెట్టు గ్రోత్ ఎలాగ ఉంటుంది, మన మొక్క ఇంత ఆరోగ్యంగా ఉంటుంది, దీంతో పాటు మంచి గ్రీనిష్గా కూడా తయారవుతుంది. అదే ఇంకోటి ఏంటంటే మనకి ఇంకోటి చెప్పాలి ఏంటంటే, మనం కొన్ని ఏరియాలో డిఏపి, యూరియా, పొటాష్ వేస్తూ ఉంటారు. కొన్ని ఏరియాలలో ఏం చేస్తారంటే ఇరవై ఇరవై సున్నా పదమూడు కూడా వేస్తూ ఉంటారు. అది ఏరియాని బట్టి, రైతులను బట్టి, అక్కడున్న ఆ ఏరియాని బట్టి వేస్తూ ఉంటాం దాంట్లో. కానీ ఏది వేసినా, ఎంత ఎరువుల యజమాన్యం చేసినా సరే మనకి చెట్టుకి న్యూట్రిన్స్ అందించాలి, ప్రతి మొక్కకి పోషకాలు అందాలి. దీంతో పాటు మనకి అంద అందించినప్పుడే, మన భూమి నుంచి పోషకాలు చెట్టుకు అందించినప్పుడే ఖచ్చితంగా మన వేరు వ్యవస్థ అనేది డెవలప్ అవుతుంది. వేరు వ్యవస్థ డెవలప్ అయితే ఆటోమేటిక్గా యాభై నుంచి వంద పిలకలాడడం అనేది రావటం జరిగింది ప్రతి మొక్కకి. ప్రతి మొక్కకి యాభై నుంచి వంద పిలకలు కనుక వస్తే ఖచ్చితంగా అధిక దిగుబడి తీయటం పక్కా రైతు అనేవాళ్ళు. ఎందుకంటే అధిక దిగుబడి తీయాలి అంటే వేరు వ్యవస్థ అనేది కూడా పిలకలు అనేది దుబ్బు అనేది ఎక్కువగా ఉండాలి. దానికోసం మీ అందరికీ తెలిసిన ప్రోడక్టే, కొత్త ప్రోడక్ట్ ఏం కాదు, pure organic product Raja gold. Raja గోల్డ్ని మనం వేసే ఎరువులలో మొదటి దఫా ఎరువులలో కలిపి ఎకరానికి అర లీటరు అంటే హాఫ్ లీటర్ కనుక చల్లుకున్నట్టయితే ఖచ్చితంగా అధిక దిగుబడి తీస్తుంది. అధిక దిగుబడి ఎలా తీస్తుంది అంటే వేరు వ్యవస్థ బాగా పెరుగుతుంది, దుబ్బు బాగా పెరుగుతుంది, పిలకలు యాభై నుంచి వంద రకాల పిలకలు మనకి ఖచ్చితంగా వస్తాయి. ఒక ఒక చెట్టుకు వచ్చేసి, ఒక మొక్కకు వచ్చేసి యాభై నుంచి వంద పిలకలు రావడం జరిగింది. దీని ద్వారా మొక్కకి వ్యాధి నిరోధక శక్తి పెంచుతుంది, చెట్టుకు కావాల్సిన పోషకాలు అందిస్తుంది, చెట్టుకు కావాల్సిన ఇమ్యూనిటీ పవర్ను కూడా చెట్టుకు అందిస్తుంది. ఇది వాడిన తర్వాత ఖచ్చితంగా ఇలాంటి ఉన్న మన ఆ చెట్లని మొక్కలను చూసుకుంటే వేసిన వారం రోజులకి మనం తీసి చూస్తే ఖచ్చితంగా వేరు వ్యవస్థ డెవలప్ అయింది. దాని తర్వాత మొక్కకు కావాల్సిన పోషకాలు అందుతాయి. మీకు చూస్తున్న పొలం లాగా గ్రీనిష్గా కూడా తయారవుతుంది. మనకి యాభై నుంచి వంద పిలకలు రావడం అనేది జరిగింది. ఇక్కడ ఈ ప్రోడక్ట్ కోసం కాల్ చేస్తే ఖచ్చితంగా మనం పంపించడం అనేది జరుగుతుంది ఆన్లైన్ ద్వారా. మనకు కూడా డీలర్స్ ఉన్నారు. ఆ డీలర్ సమారా సమాచారం కోసం కూడా ప్రతి రైతు ఫోన్ చేస్తే మన ఎక్కడ అవైలబుల్ ఉందని కూడా ప్రతి రైతు ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. ఇది వేసుకున్న రైతులకి ఖచ్చితంగా మన వరి పంటలో అధిక దిగుబడి అనేది ఖచ్చితంగా తీస్తారు. తీయటానికి ఖచ్చితంగా ఏంటంటే మన వేరు వ్యవస్థ డెవలప్ అయింది, మనకి మంచి పిలకలు వస్తాయి, దుబ్బు అనేది కూడా బాగా చేస్తుంది, గ్రోత్ అనేది కూడా మీకు కనపడుతుంది. గ్రోత్ కనపడటంతో పాటు గ్రీనిష్ అనేది కూడా మన మొక్కకు అందించబడుతుంది. పూర్తి సమాచారం. Thank you అండి. Thank you very much.